ఆరోగ్యవంతమైన జీవితం యోగాతోనే సాధ్యమని RG one GM Lalit Kumar అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం గోదావరిఖని జీఎం కాలనీ గ్రౌండ్లో సామూహిక యోగా వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి R G one area G M D Lalit Kumar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి సామూహిక యోగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ ఆర్జీవన్ ఏరియాలో సామూహిక యోగా కార్యక్రమం నిర్వహించడం ఇదే తొలిసారి అన్నారు. ఏరియా వ్యాప్తంగా యోగా డేను ఉత్సవంలా నిర్వహించడం ఆనందదాయకమని పేర్కొన్నారు. ఆరోగ్య వరప్రదాయినిగా ప్రఖ్యాతిగాంచిన యోగా కోసం ప్రతి ఒక్కరూ నిత్యం ఒక గంట సమయం కేటాయించాలని సూచించారు. నిత్యం యోగాను ఆచరించడం మూలంగా ఎలాంటి జబ్బులు దరిచేరకుండా ఆరోగ్యవంతమైన జీవనాన్ని కొనసాగించవచ్చని చెప్పారు.
వరల్డ్ మొత్తం రెండు వందల దేశాల్లో చేసుకుంటున్నారు. దీనికి మన భారతదేశంలో పుట్టినందుకు మనందరికీ గర్వకారణం. యోగా ఐదు ఐదు వేల సంవత్సరాల క్రితమే యోగా అనేది చేసినందుకు ఒక్కసారి చప్పట్లతో మన భారతదేశానికి మనం గర్వించే కారణంగా మనం మనకి మనం అభినందించుకుందాము. దీన్ని మరింత సమయం ఆసనం చేయకుండా మరొకసారి అందరికీ మీకు ఇక్కడ ఈ టైం తీసుకొని వచ్చిన అందరికీ, ఈ వేదిక మీద ఉన్న ముఖ్యులకు, వేదిక ముందున్న ముఖ్యులకు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ నా యొక్క వ్యక్తిగతంగా హృదయపూర్వకంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొకసారి అంతర్జాతీయ దినోత్సవం యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక మనం యోగాలోకి మొదలు పెడదాం. Thank you all.
Yoga అనేది ఆసనం ఒక వ్యసనంలాగా చేసుకుంటే డెఫినెట్గా ఆరోగ్యం బాగుంటుంది. యోగా మైండ్ సోల్ రెండింటిని, బాడీ మైండ్ సోల్ మూడింటిని కలిపి ఒక ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేదే యోగా. మనం ఈసారి మరి మన ప్రియతమ చైర్మన్ శ్రీ బలరాం గారి ఆదేశాల మేరకు వారోత్సవాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు మరి తుది దశకు వచ్చేసింది twenty first June. Last year నుంచి ఐక్యరాజ్య సమితి దీన్ని యాక్సెప్ట్ చేసింది ఇంటర్నేషనల్ యోగా డే కింద. సో ప్రపంచవ్యాప్తంగా మనలో మనలో నుంచి పుట్టిన, మన భారతదేశం నుంచి పుట్టిన యోగాను ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆదరిస్తున్నారు. సో మరి ఈ దేశంలో పుట్టినందుకు మనం గర్వపడదాం. ఈరోజు యోగా డేను మరింత ఉత్సాహంగా మనకు ఫ్రీగా వచ్చే డాక్టర్ కూడా ఏంటంటే సన్. మరి ఈరోజు డి విటమిన్ తీసుకుందాం. కొంచెం వేడి ఎండ ఎక్కువైంది కానీ ఓర్చుకొని సో ఇంకా హెల్తీగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దీన్ని ఒక పార్ట్ లాగా చేసుకునే ప్రయత్నం చేస్తే ఆరోగ్యం డెఫినెట్గా వస్తుంది. సో ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి యోగాను మన దైనందిన జీవితంలో ఒక పార్ట్ లాగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అనంతరం యోగా గురువుల సూచనల మేరకు అందరూ యోగాసనాలు ఆచరించగా వేడుకలలో భాగంగా యోగా గురువులను సన్మానించి జ్ఞాపికలను బహుకరించారు.
గారు వాళ్ళ వాళ్ళ పేరు చెప్పు, వాళ్ళ పేరు చెప్పు. స్వప్న గారు ప్లీజ్.
One two three ఆపేసేయండి. ఇప్పుడు ఇంకా బాగా పనిచేస్తుంది ఇది. వన్ టూ త్రీ ఆపేసేయండి.
ఇంకా ఈ కార్యక్రమంలో regional safety G M S Madhusudan, S O two G M Gopal Singh, A I T U C నాయకులు రంగు శ్రీను, సీఎంఓఏఐ ప్రతినిధి మల్లేష్, పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, అధికారులు నాగేశ్వరరావు, దాసరి వెంకటేశ్వరరావు, ఏసీఎంఓ డాక్టర్ అంబికా వీరారెడ్డి, శివనారాయణ, ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, జితేందర్ సింగ్, వరప్రసాద్, నాగుల వేణు, శ్రావణ్ కుమార్, హనుమంతరావు, ఫిరోజ్ ఖాన్, యోగా శిక్షకులు అన్నపూర్ణ, లక్ష్మీనారాయణ, బాలయ్య, జ్యోతి, శారద, రవి తదితరులు పాల్గొన్నారు.